హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి నాటు మొక్కజొన్న గింజలతో సాయంత్రం వేడివేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో మొక్కజొన్న గింజలు, నాటు మొక్కజొన్న గింజలు ఒలిచి తీసుకున్నాము. కడిగేసి ఆ పీసు అంతా పోతుందండి. దీన్ని ఇప్పుడు నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. పల్స్ మోడ్లో చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. దీన్ని ఇలా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొంచెం కరివేపాకు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాము. ఈ మొత్తాన్ని కూడా బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందామండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని వేసేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. ఇప్పుడు ఈ మొత్తాన్ని మంచిగా కలిపేసుకుందామండి. కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఉంటుందండి శనగపిండి వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దండి. పిండి మనకి అస్సలు పల్చన కాకూడదు. పిండి కనుక పల్చన అయిందంటే మనకి క్రిస్పీగా రావండి. gatti pakodi వేసుకుంటున్నాం మనం ఈరోజు, మెత్తగా వస్తుందన్నమాట. అందుకని పిండి అసలు మనకి పల్చన అవ్వకూడదు, ఇలానే ఉండాలి. మీకు కనుక పల్చన అయినట్టుగా అనిపిస్తే ఇంకా 1-2 టేబుల్ స్పూన్లు శనగపిండి కానీ బియ్యం పిండి కానీ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. కాగపెట్టింది కాదు, మామూలు నూనెను. కన్సిస్టెన్సీ మనకి ఇలానే ఉండాలండి, గట్టిగా. ఈలోగా మనం కడాయిలో నూనె పెట్టుకుందాము, వేడెక్కుతూ ఉంటుంది. నూనె మనకి వేడెక్కిన తర్వాత చిన్న చిన్న పకోడీలాగా వేసుకుందామండి.
స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. అప్పుడే చక్కగా మనకి మంచిగా లోపల దాకా క్రిస్పీగా ఫ్రై అవుతుందనమాట. సాయంత్రం టీ టైంలోకి ఒక మంచి స్నాక్ recipe అండి. చాలా healthy recipe కూడాను. ఈ మధ్య కాలంలో వచ్చి మనం ఎక్కువగా స్వీట్ కార్న్కి అలవాటు పడిపోయాం కదా! స్వీట్ కార్న్తో వచ్చి అదొక డిఫరెంట్ స్వీట్నెస్తో, టేస్ట్తో ఉంటుందండి పకోడీ అనేది. కానీ ఈ నాటు మొక్కజొన్న గింజలతో వేసుకున్న పకోడీ టేస్టే డిఫరెంట్ అనమాట. పట్టినన్ని వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకుంటూ మనం కలుపుకుంటూ వేపుకున్నాం అనుకోండి, చక్కగా మనకి లోపల దాకా మంచిగా వేగుతుందనమాట. అన్ని పక్కల మనకి ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఈ నాటు మొక్కజొన్న గింజలతో పకోడీ తిని చాలా సంవత్సరాలు అయిపోయిందండి. ఇవి ఊర్లో దొరికినాయి అని పంపించారనమాట. చాలా టేస్టీగా ఉంది. అన్ని పక్కల మనం ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. చేసుకోవటం అయితే చాలా easy అనమాట. నిమిషాల్లో అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. అంతేనండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, ఎంత క్రిస్పీగా ఉన్నాయన్నమాట గట్టి పకోడీలు. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.